60 వద్దు, 40 ఉంచాలన్నా.
30 ఫీట్ల 30 ఫీట్ల సార్, ఇది మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినాం. 60 ఫీట్లు ఉండే, 60 ఫీట్లు ఉన్నప్పుడు 30 ఫీట్ల కోసం పర్మిషన్ ఇచ్చినాం, 3 సార్లు ఇచ్చినాం.
అవు బిడ్డ, మాస్టర్ ప్లాన్ ఫైనల్ చేయాలి.
ఇదొకటి. ప్లస్ ఇప్పటికీ మాకు 10 సంవత్సరాల మీ అధికారంలో కాంచెలు ఇంతవరకు మాకు జ్యోతినగర్లో పట్టించుకున్న నాదులు లేరు మాకు. ఇది క్లారిటీ చెప్తున్నాం.
దానికోసమే వచ్చిన.
ఇది ఎందుకంటే క్లారిటీ చెప్తున్నాం.
దయచేసి మిగతా వాళ్ళు ఎవరు కూడా అటు వెళ్ళొద్దు ప్లీజ్ అన్న.
ఎందుకంటే మీదకి వస్తారు కాబట్టి లేవు, ఎందుకంటే మీద అప్పుడప్పుడు
జై తెలంగాణ, వర్ధిల్లాలి కేటీఆర్ నాయకత్వం.
మర్చిపోతారు కదా అప్పుడప్పుడు. ఒక పని చేయండి, అందరికి ఇంతకు 2,500 వస్తున్నాయా లేవా? నెలకు 2,500 పడ్డాయా? అత్తకు 4,000, కోడలకు 2,500 వస్తున్నాయా? ఆ 2,000 మరి వాళ్ళు చెప్పారు కదా, 2,500 ఇస్తాం, 3,000 ఇస్తాం, 4,000 ఇస్తాం. తులం బంగారం వచ్చిందా? ఒక ఫ్రీ బస్ వచ్చిందా? అది తప్ప ఇంకేమన్నా వచ్చిందా?
పెట్టాడు పెట్టు.
వచ్చిందా? ఏంటిది?
తమ్ముడు ఇటు జరుగు, మీరు జరుగు తమ్ముడు, కెమెరామెన్ సోదరుడు. గౌరవనీయులైన మా జ్యోతినగర్ ఆడబిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. మీ అందరికీ కూడా మరి ప్రత్యేకంగా కొంత ఆలస్యంగా వచ్చినందుకు నన్ను మన్నించాలని కోరుతూ, thank you. ఆలస్యంగా వచ్చినందుకు కూర్చోను, ప్రశాంతంగా కూర్చో. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుతూ, ముఖ్యంగా ప్రచారాన్ని మన పట్టణంలోని జ్యోతినగర్లో ఇక్కడ ప్రారంభించుకోవడం మీ అందరి మధ్యన సంతోషంగా ఉన్నది. ఉన్నది, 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 ఏం కాదు, ఉన్నది, సంతోషంగా ఉన్నదని తెలియజేస్తూ, మరి జ్యోతినగర్లో ముఖ్యంగా కొన్ని విషయాలు ప్రత్యేకంగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన నేను. ఒకటి మీకు తెలుసు, గతంలో మీరు నేను అభ్యర్థిగా ఎమ్మెల్యే ఎలక్షన్ నిలబడ్డప్పుడు మీ అందరూ కూడా నాకు ఓటేసి ఆశీర్వదించి గెలిపించినారు. గతంలో కూడా మున్సిపాలిటీలో కూడా నిలబడ్డప్పుడు ఇక్కడ మీరు ఓటేసి కారు గుర్తు ఓటేసి గెలిపించినారు. కాబట్టి ఇవాళ నేను ఎమ్మెల్యేగా తర్వాత మంత్రిగా మరి మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగింది. కొన్ని పనులు జరిగినాయి. ఇప్పుడు మీరు అక్కడ పక్కకు చూస్తే ఆ హాలు, జ్యోతినగర్ హాలు మీ అందరి కోసం ఇక్కడే ఏర్పాటు చేసినారా? తాళం పెట్టుకుంటారా?
పెట్టుకుంటున్నారు. ఓకే. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉండే ఆడబిడ్డలకు, ఇక్కడ ఉండే అన్నదమ్ములకు చిన్న చిన్న కొన్ని సమస్యలు. ఒక కోపం ఏంటంటే, గతంలో ఇక్కడ కౌన్సిలర్ గా ఉన్న తమ్ముడు రగుడు పట్టించుకున్నాడు తప్ప మా ఊరు పట్టించుకోలేదన్న కోపం కొంత మీకు ఉన్నది. ఇది పక్కా. నేనే చెప్తున్నా పట్టించుకోలేని, ఆయన పట్టించుకోలేదట, అదొక కోపం ఉన్నది. ఇక రెండోది ఏంటి అంటే, మీకు కొన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ, రోడ్లు కానీ ఇంకా కొన్ని మోరీలు కానీ చేసేది ఉండే చేయలేదని. అయితే మీ అందరితో నా రిక్వెస్ట్, మీ అందరితో నా ప్రార్థన, నేను గతంలో మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు నిజానికి నా దృష్టికి ఈ సమస్య వచ్చినంటే ఒక 10 నిమిషాల సమస్య పరిష్కారం చేస్తుంటే, దురదృష్టం నా దగ్గర రాలే. వస్తే నేను ఆ రోజే చేసి ఈ పాటికి నేనే మంచి బ్రహ్మాండమైన సవలతులు మీ అందరినీ కూర్చోబెడుతుంటే ఈ రకమైన అవస్థ మీకు కూడా ఉండపోతుంది. కాకపోతే మీకు యాదికి ఉండాలి, నేను మంత్రిగా ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ సార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన మీద కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఒకటే అంటుండే ఎప్పుడు, అంత వీళ్ళు సిరిసిల్లకు, సిద్దిపేటకు, గజ్వేల్ కట్టే కొంట పోతున్నారు, మొత్తం దోసుకపోతున్నారు, ఊడ్చి పెడుతున్నారు అని అప్పటికే చెడతిట్టుడు తిడుతుండే. మీకు తెలుసు, రాష్ట్రం అంతటా ఎక్కడ పోయినా రేవంత్ రెడ్డి కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ వీరు కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకే చేసుకుంటున్నారు, బయట చేస్తలేరు అని చెప్పి ఒకటే తిరిగి మన మీద దాడి చేసిన విషయం కూడా మీకు తెలుసు. దాంతో ఏమన్నా అక్కడక్కడ కొద్దిగా మరి మిగిలిపోయిన సమస్యలు ఉంటే వాటిని చేయలేకపోయినా కావచ్చు, కానీ అంతేగాని జ్యోతినగర్ మీద నాకేదో ప్రేమ లేకనో లేకపోతే నాకు మీ మీద మమకారం లేకనో కాదు, చేసే కాడికి కొన్ని ప్రయత్నాలు చేసినాం. ఇప్పుడే నేను ఇక్కడ ఉండే మా అక్కని అడిగిన, అమ్మా మరి 2,500 నెలకు అన్నారు కాంగ్రెస్ వాళ్ళు, 2 ఏళ్ల కిందటే చెప్పిండ్రు, వస్తుందా అని అడిగిన. లేదు బిడ్డ వస్తలేదు, గవే 2,000 వస్తున్నాయి అని చెప్పింది. ఏ 2,000? కేసీఆర్ రాకముందు 200 ఉన్న 2,000, 200 ఉన్నది, మరి తర్వాత 2,000 రూపాయలు కేసీఆర్ గారు చేసింది. ఇక్కడ బీడీలు చుట్టే అక్క చెల్లెలు ఉన్నారా? అందరు బీడీలు చుడతారా? మరి ఒక్కసారి యాద్ చేసుకోండి, కేసీఆర్ రాకముందు బీడీలు చుట్టేటోళ్ళు ఎవరైనా పట్టించుకున్నారా? ఎన్నడూ ఎవరు పట్టించుకోలేదు. ఒంటరి మహిళలు ఎవరైనా పట్టించుకున్నారా? పట్టించుకోలేదు. మా తుల ఉమాకి ఇక్కడనే ఉంది. బీడీ కార్మికుల పోరాటాల్లో గతంలో నాయకురాలుగా పనిచేసిన తుల ఉమ గారు తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా ఇప్పుడు మనకు మున్సిపల్ ఎన్నికలకు అబ్జర్వర్ గా ఇక్కడికి వచ్చింది. బీడీలు చుట్టే ఆడబిడ్డలకు ఆత్మగౌరవంతో ఉండే అవకాశం ఇచ్చింది కేసీఆర్ గారు. నెలకు 2,000 రూపాయలు ఆ రోజు ఇచ్చిండు. ఆ 2,000 మేము 4,000 చేస్తామని అబద్ధాలు చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. 4,000 చేస్తాం, అది కూడా ఏం చెప్పిండ్రు? అత్తకు 4,000, కోడలకు 2,500, 2,500 ఒక్కలకు. అది కూడా ఇంకేం చెప్పిండ్రు? 100 రోజులనే ఇస్తాం, ఇగో ఇది మా గ్యారంటీ కార్డు, గట్టిగా దాచిపెట్టుకోండి, ఇంట్లో పెట్టుకోండి అని అబద్ధాలు చెప్పిండ్రు. ఇప్పుడు 100 రోజులు పోయి 800 రోజులు అయింది, ఇప్పటికి 26 నెలలు దాటింది. ఒక్క పైసా ఎవరికన్నా ఇచ్చిండ్రా? ఆ పెన్షన్లు కూడా 2 నెలలు ఎగ్గొట్టిర్రు వీళ్ళు. మీకు యాదికుండాలి, పెన్షన్లు 2 నెలలు ఎగ్గొట్టిండ్రు. అది మాత్రమే కాదు, మీకు ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా, దయచేసి గుర్తెచ్చుకోండి. ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు మీకు. ఇక్కడ రైతు బంధు పడ్డదా ఎవరికన్నా? రైతులు లేరా ఎవరు?
రైతులు ఉన్న వాళ్ళకి రైతు బంధు పడ్డదా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీకు డిసెంబర్ నెలలోనే రైతు బంధు పడుతుండే. ఇప్పుడు ఫిబ్రవరి నెలలో ఉన్నాం, ఫిబ్రవరి 5వ తారీఖు పడ్డదా రైతు బంధు? ముఖ్యమంత్రి చెప్తున్నాడు ఇవాళ అక్కడ ఇక్కడ వేరే ఊళ్ళో తిరుగుకుంటే చెప్తున్నాడు, మున్సిపల్ ఎలక్షన్ తర్వాత రైతు బంధు ఎత్తా అని చెప్తున్నాడు. అంటే ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఒడ్డు పడ్డాక గోడ మల్లన్న, మళ్ళీ మర్చిపోతాను ఉంటుందా? డిసెంబర్ నెలలో వేస్తున్న కేసీఆర్, నువ్వు ఫిబ్రవరికి వెయ్యవు, మున్సిపాలిటీలకు నీకేమంటాం ఉన్నది రైతుకు రైతు బంధు చేస్తేందుకు? 9,000 కోట్లు జమ చేసి పెట్టినా నేను తర్వాత వేస్తా అంటుండు. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు వేయచ్చు కదా, ఎవడు ఆపిండు ఆయన? వేస్తలేడు. దాంతో పాటు మీకు యాదకుండాలే, కేసీఆర్ రాక మునుపు ఎన్నడూ ఒక ఆడపిల్ల లగ్గం చేసుకుంటే రూపాయి ఇచ్చినోడు లేడు ప్రభుత్వంలో. కానీ కేసీఆర్ వచ్చినాకనే 1,00,000 రూపాయలు, 1,00,116 రూపాయలు ఆడపిల్లల పెళ్లికి. తర్వాత వీళ్ళు ఏం చెప్పారు అది చూసి అందరిని మోసం చేస్తాను, ఆయన లక్ష ఇస్తుండు, మేము మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నారు. ఇప్పుడు తులం బంగారం ఎంత అయింది? ఎంత? నా భార్య కూడా రోజు తిడుతుంది, నిజంగా చెప్తున్నా. కొంత బంగారం తీసి పెట్టుకుంటే అయిపోతుండే, బిడ్డున్నది బుద్ధి లేదు నీకని తిడుతుంది నన్ను కూడా. ఎందుకంటున్నా అంటే ఇలా తులం బంగారం కొందామంటే పిరమైంది. 1,60,000 1,70,000 ఎంత పాడని చెప్తున్నా తెలియదు కానీ 1,70,000 ఇంకా 2 లక్షలు అవుతుంది అంటుండ్రు. అందుకే వీళ్ళు ఎన్ని అబద్ధాలు ఎంత లంగాలంటే అప్పుడు చెప్పిర్రు వీళ్ళు తులం బంగారం ఇస్తాం కేసీఆర్ లక్ష ఇస్తా అన్నాడు. నేనేం చెప్పినా అంటే ఆ రోజే చెప్పిన మీకు, అమ్మా వీళ్ళు తులం బంగారం ఇచ్చే బాపతోళ్ళు కాదు, మెడల పుస్తకదారు కూడా ఎత్తుకపోయేటోళ్ళు వీళ్ళు, జాగ్రత్తగా ఉండురు అని చెప్పిన. సరే మీరు నమ్మిరు, నన్ను నమ్మిరు, నాకు ఓటేసిరు, గెలిపించిర్రు, మీరు నమ్మలే. కానీ పక్కన వేములవాడోళ్ళు, ఇవతల మానకొండూరు వాళ్ళు, అవతల కామారెడ్డి వాళ్ళు, అవతల నిజామాబాద్ వాళ్ళు మొత్తం నమ్మిండ్రు, మన పుట్టి ముంచిండ్రు, కేసీఆర్ ను ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. ఇప్పుడు ఏమైంది మరి రెండేళ్లల్లో? యాద్ చేసుకోండి మీరు. ఒకటే ఒకటి చెప్తారు ఏమన్నా అంటే ఫ్రీ బస్సు పెట్టాం, సరే పెట్టిన ఫ్రీ బస్ కరెక్టే, ఫ్రీ బస్సు లేడీస్ కు ఫ్రీ బస్సు, లేడీస్ కు ఫ్రీ బస్సు, మగవాళ్ళకు డబుల్ టికెట్. అదేం ఫ్రీ బస్సు నాకు తెలియక అడుగుతా. ఇంట్లో ఇద్దరు ఉంటారు, భర్త ఉంటాడు, భార్య ఉంటారు. భార్యకు ఫ్రీ అట, భర్తకు డబుల్ టికెట్ అట. ఇక దానికి ఫ్రీ ఎట్లయితుంది అది? ప్లస్ ఇంట్లో పిల్లలు ఉన్నారు అనుకో, స్కూల్కి పోయే పిల్లలు, వాళ్ళకి 25% పెంచింది ఏంటిది బస్ పాస్, మరి ఫ్రీ ఎట్లయితుంది? అందుకే మీరు ఆలోచన చేయరు దయచేసి. ఇవాళ మన ప్రభుత్వం లేదు నిజానికి, ఇవాళ నేను ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నా. కానీ మీ అందరితో నా రిక్వెస్ట్ ఒకటే, ఒకసారి మోసం ఎవరైనా చేస్తే మనకు, అది ఒకసారి ఎవరైనా మోసం చేసిర్రు అనుకో, మనం వాళ్ళ చేతిలో మనం మోసపోతే మొదటిసారి మన తప్పు కాదు, మోసం చేసిన తప్పు అవుతుంది. కానీ రెండోసారి కూడా వాళ్ళ చేతుల్లోనే మోసపోయినాం అనుకో, సేమ్ మనిషి, సేమ్ డైలాగులు, సేమ్ కథలు మళ్ళా మోసపోయినాం అనుకో, ఈసారి మన తప్పు అవుతుంది. ఇన్ని అబద్ధాలు చెప్పి రైతు బంధు 10,000 ఉంటే 15,000 చేస్తామని, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఉంటే మరి మీకు తులం బంగారం ఇస్తామని, అట్లాగే మీకు 2,500 ఇస్తామని, 4,000 పెంచుతామని, అన్ని చేస్తామని చెప్పి ఇలా గద్దెనెక్కి నిన్న మీరు చూసిర్రు కేసీఆర్ గారిని ఎట్లా తిడుతున్నాడు. కేసీఆర్ తిట్టే అవసరం ఏమున్నది?
నీ చేతిలో కుర్చీ ఉన్నది, నీ చేతిలో అధికారం ఉన్నది, చేయగలిగితే మంచి చేసి ప్రజల మనసు గెలుచుకో. నిజంగానే ఆడపిల్లలకు మంచిగా తులం బంగారం మేము వద్దంటున్నామా? నెలకు 2,500 నేను వద్దంటున్నానా? మంచిగా రైతులకు 15,000 వద్దంటున్నానా? మీరు ఏమేం చెప్పినారో, స్కూటీలు ఇస్తా అన్నారు చదువుకునే పిల్లలకు. చదువుతున్నావు చెల్లెను? అయిపోయిందా నీ చదువు? చదువుకుంటూ ఎవరున్నారు ఒకసారి చెల్లె? అగో అక్కడ వెనకాల చిన్న చెల్లి ఉంది, ఆమె స్కూటీ వస్తుందని ఆశపడ్డోళ్ళు ఉన్నారు. వచ్చిందా మరి స్కూటీ? స్కూటీ లేదు, కానీ లూటీ మాత్రం జోరుగా నడుస్తుంది. ఢిల్లీకి సంచులు మోసుడు, లొల్లి పెట్టుడు తప్ప చేసింది అయితే ఏం లేదు. మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, రెండున్నర ఏళ్ల కిందట కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకు జ్యోతినగర్లో కానీ, చంద్రంపేటలో కానీ, రగుడులో కానీ భూముల ధరలు ఎట్లున్నాయి, ఇవాళ ఎట్లయినాయి? భూముల మీద బతికేటోళ్ళు, వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళకు ఆ రోజు ఎట్లున్నాయి, ఈ రోజు ఎట్లున్నది? రేపు మన సిరిసిల్ల జిల్లా తీసేస్తారట, తెలిసిందా మీకు? రేవంత్ రెడ్డి పగబట్టిండు, ఇక్కడికి వెళ్ళి నేను ఎమ్మెల్యేగా ఉన్నా అని చెప్పి సిరిసిల్ల జిల్లానే తీసేస్తారట. మరి సిరిసిల్ల జిల్లా తీసేస్తే, ఇక్కడికెళ్ళి కలెక్టర్ను పంపించేస్తే, ఇక్కడికెళ్ళి ఎస్పీని, జిల్లా అధికారులు అందరిని పంపించేస్తే నాకేం నష్టం ఉంటది? నేను కార్లో రైమని పోతా, కరీంనగర్ పోతా, ఆడ మీటింగ్ ఉంటే పోతా, నమస్తే పెడతా వస్తా. నష్టం ఎవలకు? మీకు, పెన్షన్దారులకు, బీడీ కార్మికురాళ్లకు, ఆడపిల్లలకు, అవస్థలు ఉన్నోళ్లకు అధికారులు దూరం అయితే నష్టం నాకా మీకా? మరి నా మీద కోపంతోని జిల్లా ఎత్తేస్తా అంటే మరి వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి మనం ఓటేస్తామంటే అది మంచా చెడా మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ ఎలక్షన్ల ఇక్కడ బూర బాలు నిలబడ్డాడు, అవతలకెళ్ళి ఒక ఆయన నిలబడ్డాడు. ఈ ఎలక్షన్ కాకపోతే బాలు ఎలక్షన్ ఆయన ఎలక్షన్ కాదు, ఈ ఎలక్షన్ ఈ 6 గ్యారంటీల విషయంలో మోసం చేసిన పార్టీకి, మీకు గతంలో 2000 పెన్షన్ ఇచ్చిన పార్టీకి మధ్యలో జరుగుతున్న ఎలక్షన్. జ్యోతినగర్ల సౌలతుల విషయంలో నా వైపు నుంచి ఏమైనా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దుకునే బాధ్యత నాది. ఎందుకంటే మళ్ళా 2 ఏళ్ళు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఆ తర్వాత మీ దయ ఉంటే మళ్ళా గెలుస్తాము, మళ్ళా అధికారంలోకి వస్తాము, కేసీఆర్ మళ్ళా రావాలనే మాట ఇలా ఊరూరా వాడవాడ వినబడుతున్నది. తప్పకుండా కేసీఆర్ గారు మీ దయ ఉంటే మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు. చేసుకుందామా కేసీఆర్ గారిని? మళ్ళా చేసుకుంటే తప్పకుండా మళ్ళా పనులు తప్పకుండా అవుతాయి. అయితే ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా, గతంలో ఏమైనా జ్యోతినగర్ విషయంలో లోటుపాటు జరిగింటే పెద్ద మనసుతోని మన్నించండి. నేను దత్తత తీసుకొని నేను చేసి పెడతా మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేసి పెట్టే బాధ్యత నాది. అది కూడా ఎక్కువ రోజులు ఏం అడుగుతలేను, తొందరలోనే మొత్తం రోడ్లు మోరీలు చేయిస్తే అది పెద్ద ముచ్చట కాదు. నాకు ఇదివరకే తెలిస్తే ఒకటే సంతకంతో అయిపోయే పని, పెద్ద ముచ్చట కాదు. కానీ ఆలస్యమైంది, ఎందుకో జరిగింది, తప్పు జరిగింది, అందులో ఏం అనుమానం లేదు. మీకు కోపం వస్తే కూడా తప్పు లేదు, ఎందుకంటే ఇదివరకు తప్పు జరిగినప్పుడు మీకు కోపం రావాల్సిందే. మా నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇదివరకు సరిగ్గా చూసుకోకపోతే దానికి తిట్లు పడవలసిందే, అదేం తప్పు లేదు. కానీ దానికంటే పెద్ద మోసం ఇవాళ, మరి ఇంకా పెద్ద మోసం ఏంటిది మీరు చూడండి ఒక్కసారి. నెలకు 2000 4000 చేస్తామని, 2,500 ఇస్తామని, 6 గ్యారంటీలని ఏదైతే మోసం జరిగిందో దాన్ని మీరు నిలదీయకపోతే మళ్ళీ ఇప్పుడు తప్పిందంటే మళ్ళా ఇంకో 3 ఏళ్ళకే దొరుకుతారు మీకు కాంగ్రెస్ వాళ్ళు. ఇంకా 3 ఏళ్ళు అధికారంలో వాళ్ళే ఉంటారు. ఇప్పుడు మీరు ఇంటింటికి వచ్చి అడిగేటోళ్ళు కాంగ్రెస్ వాళ్ళని అడుగుండ్రి, మరి ఏమాయ బిడ్డ ఎప్పటి నుంచి ఇస్తావు 2,500? మీరు రేవంత్ రెడ్డిని చెప్పుమాను, ఇక్కడ ఉండే కాంగ్రెస్ నాయకులను చెప్పుమాను, మాట ఇమ్మను అని అడుగుండ్రి. ఎప్పటి నుంచి ఇస్తావు తులం బంగారం, ఎప్పటి నుంచి ఇస్తావు నెలకు 4,000 పెన్షను? మరి బీసీలకు చెప్తివి, ఎస్సీలకు చెప్తివి, కేసీఆర్ దళిత బంధు అని పెడితే ఆయన ఇచ్చే 10 లక్షలేంది, నేను 12 లక్షలు ఇస్తా అన్నాడు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చెప్పింది. బీసీలకైతే 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతామన్నారు. కేసీఆర్ 1,00,000 ఇస్తే నేను 15 లక్షలు ఇస్తా అన్నాడు. మరి అలా ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, ఉన్నాయి తీసేసిండు. ఇక్కడ వాళ్ళకన్నా గతంలో కేసీఆర్ కిట్ వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఎవరికి రాలేదు? ఎవరికి ఇక్కడ ప్రసూతైన వాళ్ళు లేరా? వెనక చూడు, కిట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ కిట్ వచ్చిన వాళ్ళు లేరా? ఉంటే మీరు ఒకటి యాడ్ చేయండి. ఆ రోజు ఇంటికాడ ఎక్కించుకొని వచ్చిన వాళ్ళు చేయలు ఆవటరు కదా, మరి రాని వాళ్ళు ఆవడతారు. వచ్చిన వాళ్ళు ఒకసారి నిజాయితీగా చేయలు ఆవటు. కేసీఆర్ కిట్ వచ్చిన వాళ్ళు చేయలు ఆవటు. వచ్చిందా? ఒక మాట, ఇంటికాడ గర్భవతిని, ఒక నిమిషం, ఒక నిమిషం, ఇంటికాడ గర్భవతిని బండ్లెక్కించుకొని దవాఖానకు తీసుకుపోయి అక్కడ ప్రసూతి అయిన తర్వాత ఆడపిల్ల పుడితే 13,000, మగ పిల్లగాడు పుడితే 12,000 ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందా ఇదివరకు? ఇందిరమ్మ, ఇంతకు ముందున్న సోనియమ్మ ఎవరైనా ఇచ్చిరా? ఎవరు ఇయ్యలే, కేసీఆర్ సార్ ఇచ్చిండు. ఇవాళ ఉందా మరది? తీసి పారేసిండు. అది మంచి పథకమా చెడ్డ పథకమా? మరి ఎందుకు తీయాలి? లేడీస్కి ఇచ్చే ఆ పథకం తీయచ్చా? కేసీఆర్ పేరుంటే మార్చుకో పేరు, మేము వద్దన్నమా? ఇందిరమ్మ కిట్ అని పెట్టుకో, మేము వద్దన్నమా? కానీ కేసీఆర్ మీద కోపంతో కేసీఆర్ కిట్ తీసేసిండు. కేసీఆర్ ఉన్నప్పుడు మీకు రంజాన్ తోఫా వస్తుండే, యాదుకుందా చెల్లె? వెనకాల ఉన్న మా ముస్లిం ఆడబిడ్డలు వస్తుండేనా? ఇవాళ వస్తుందా రంజాన్ తోఫా? క్రిస్మస్ కు క్రిస్మస్ కానుక వస్తుండే, బతుకమ్మకు బతుకమ్మ చీర వస్తుండే. ఈసారి బతుకమ్మకు చీర పెట్టిండా రేవంత్ రెడ్డి? వచ్చినాయా? కనీసం రైక పెట్టిండా? చీర లేదు, రైక లేదు, ఏమీ లేదు. పోనీ ఉన్న బిజినెస్ అన్న ఉందంటే అది నాశనం చేసిండు.
వస్తున్నా.
మరి ఆయన గుద్దుదాం మరి కాంగ్రెస్ కోట్లు? మరి ఇదివరకు ఉన్న పిల్లగాని మీద కోపంతో మళ్ళీ కాంగ్రెస్ కోట్లు గుద్దితే రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు అంటే, నేను చీర పెట్టకపోయినా, రైక పెట్టకపోయినా, 4,000 పెన్షన్ ఇవ్వకపోయినా, నెలకు 2,500 ఇవ్వకపోయినా, చెప్పినట్టు స్కూటీ ఇవ్వకపోయినా, ఏమి ఇవ్వకపోయినా నాకే గుద్దుతుర్రు, ఉక్కుత ఫ్రీ బస్కే గుద్దుతున్నారు. కాబట్టి ఇక నేను ఏమి ఇచ్చే అవసరం లేదు, ఏం కాదు, నేను సపరేట్ ఇట్లే ఉంటా అనుకుంటాడా అనుకోడా? ఇగో ఈ అక్క ఇందిరమ్మ చీర అంటే అది కట్టుకున్నది పాలపిట్ట చీర. కానీ ఎవరన్నా నాకు తెలియక అడుగుతా, చీర పెడితే కూడా ఒకటే చీర పెడతారా ఎవరన్నా? అందరు ఆడపిల్లలకు ఒక చీర పెడతారా ఎవరన్నా? నేను బతుకమ్మ చీర ఉన్నప్పుడు, ఇదివరకు బతుకమ్మ చీర ఉన్నప్పుడు అప్పుడు నేను మంత్రి ఉంటి. ఆ రోజు నేను మా అధికారిని అడిగిన, అమ్మా మరి చీర రకరకాలుగా ఉండాలి, ఎందుకంటే భార్యలకు నచ్చే చీర భర్తకే తేరాదు, మరి గవర్నమెంట్ పెట్టాలంటే ఎట్లా అని అడిగిన. అడిగితే ఆ మేడం చెప్పింది నాకు, సార్ ఏం లేదు, మనం ఎన్ని రకాల డిజైన్లు చేస్తే అన్ని మంచిది, ఎన్ని రకాలుగా తయారు చేస్తే అంత మంచిది అని చెప్పి దగ్గర దగ్గర 300 డిజైన్లు పెట్టినాం అప్పట్లో. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ చీర అనేది పెట్టిండ్రు, మరి నిన్న మొన్న కొన్ని ఇచ్చినట్టున్నారు, ఇదివరకు అవి కూడా ఇవ్వలేదు. ఆ ఇందిరమ్మ చీర మరి అక్క కుక్కదానికి ఎట్లా ఇచ్చిండ్రు? మహిళా సంఘం ఉన్నదా ఏంది? నీకు లేదా? కొనుక్కున్నావు అక్క? మరి ఆకే రేవంత్ రెడ్డి సుఖం ఉన్నట్టుంది, ఆమె పెట్టినట్టున్నది. కాదు కాదు, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కోటి మందికి చీరలు వస్తుండే బతుకమ్మకు. అట్లా చీరలు వస్తుండే, ఇన్ని పథకాలు వస్తుండే, అన్ని పోయినాయి. ఇవాళ కొత్తగా ఇచ్చింది లేదు, ఉన్నాయి వీకేసింది. కేసీఆర్ కిట్టు పోయింది, బతుకమ్మ చీర పోయింది, మొత్తం తెలంగాణలో లక్ష్మి కళ పోయింది. ఆ పరిస్థితి వచ్చింది. దయచేసి నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, నేనైతే సిరిసిల్ల ఎమ్మెల్యేగా నేను ఎక్కడ పోను, ఇక్కడనే ఉంటా. మీ జ్యోతి నగరు నేను దత్తత తీసుకొని ఇక్కడ రోడ్లు, మోరీలు ప్రతిదీ చేయించే బాధ్యత నాది. గతంలో ఏమన్నా తప్పు జరిగితే, గతంలో ఉన్న కౌన్సిలర్ పట్టించుకోకపోతే ఆయన కోపం నా మీద తీయకురి. ఇప్పుడు నా మీద కోపం తీస్తే ఏమైతే సిరిసిల్ల జిల్లా అవుతుంది. నా మీద కోపం తీస్తే మళ్ళీ మీకు నష్టం అవుతుంది, నాకు నష్టం అవుతుంది, మనందరికీ నష్టం అవుతుంది. తాత్పరంగా ఆలోచించుండ్రి. ఇంకోటి, లాస్ట్కి వస్తారు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వచ్చి మీకు రకరకాలుగా ఏంటిదిరా ఇది, అచ్చా మేనిఫెస్టో పెట్టినావా? ఇంకోటి, ఇప్పుడు రాంగ రాంగ నిన్న నన్ను పట్టుకున్నారు కొంతమంది మా చెల్లెలు పట్టుకొని, అన్న 60 ఫీట్లు కాదు 30 ఫీట్లు చేయాలి రోడ్ అన్నారు. మీ అందరికి అదే ఇష్టమా?